Hi friends, welcome to my channel G S property. మీరు చూస్తున్నారు ఇది వెంచర్ అని మనకు సెలబ్రిటీ హౌసింగ్ ప్రాజెక్ట్ వాళ్ళు ఇక్కడ వెంచర్ వేశారు. ఈ వెంచర్కి ఆనుకొని మనకు టెన్ గుంట ల్యాండ్ ఈరోజు సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు డెవలప్మెంట్ ఎలా చేస్తున్నారో. ఇది నీమ్స్ ఏరియా అండి. మనకు లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఓన్లీ పది గుంటల భూమి ఈ వెంచర్కి ఆనుకొని ఉంటుంది. మనకు అర్జెంట్ సేల్కు వచ్చింది. మీరు చూడొచ్చు ఈ వెంచర్లో మాత్రం one twenty one square yard వచ్చేసి ఫైవ్ ల్యాక్స్కి అమ్ముతున్నారు. ఒక గుంట వచ్చేసి ఐదు లక్షలు అమ్ముతున్నారు వీళ్ళు. దీనికి ఆనుకొని మనకు పది గుంటల భూమి రైతు దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ సేల్కు రావడం జరిగింది. ఇలా మీరు ఫార్టీ ఫీట్ రోడ్ ఇది మీరు చూడొచ్చు. ఈ రోడ్ స్ట్రేట్ మనకు ఆ ల్యాండ్ కాడికి వెళ్తుంది. ఇది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ మొత్తం ఇది సెలబ్రిటీ వాళ్ళదే. దీనికి ఆనుకొని ఈ భూమి మనకు సేల్కు ఉంది. Pure red soil, full water source కలిగిన ఒక బోర్ ఉంది పక్కకే. ఇందులోంచి వీళ్ళు మనకు పది గుంటల భూమి అమ్ముతున్నారండి. డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి ఈ ఈ భూమి మనకు సేల్కు ఉంది. ఇలా చూడొచ్చు. ఇది నీమ్స్కి అటాచ్ ఉంది మనకు. లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఇది ఉంది. N H sixty five Mumbai highway నుంచి ఓన్లీ ఇది ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అవుతుంది. పదిహేను కిలోమీటర్ దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు పదిహేను లక్షలండి. మనకు టోటల్ వచ్చేసి పదిహేను లక్షలకు ఇస్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది, not negotiable. ఇది ఫైనల్ రేట్ అండి మనకు. మీరు చూడొచ్చు ఇలా రెడ్ సాయిల్ ఉంది ఫుల్. ఇది హైదరాబాద్ నుంచి వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి సైడ్ వేస్ చేయండి. అర్జెంట్ సేల్కు ఉంది, క్లియర్ టైటిల్ ఇలా.